హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఐడియా అండి. మనం వేస్ట్ని పడేసే స్వీట్ బాక్స్తో చాలా చాలా ఉపయోగపడే ఐడియా అన్నమాట. ప్రతి ఒక్కరికి చాలా హెల్ప్ అవుతుందండి. స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా బాక్సులు వస్తాయి కదా, ఇదొక్కటే కాదండి, ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మనం వేస్ట్ అనుకునే వాటిని మళ్ళీ ఎంత బాగా ఉపయోగపెట్టుకోవచ్చో ఒక్కసారి చూడండి. ఈ బాక్స్ని మనం అలాగే వాడకుండా కొంచెం డెకరేట్ చేసుకుందామండి. డెకరేషన్ అంటే పెద్ద కష్టమేమి కాదండి. మీ దగ్గర ఏమైనా క్లాత్లు ఉన్నా లేదంటే ఇటువంటి కవర్స్ ఉన్నా సరే చక్కగా ఈ విధంగా బాక్స్కి అతికించేయండి. ఎందుకంటే మనం వాడేది వేస్ట్ మెటీరియల్ అయినా సరే చూడ్డానికి కూడా నీట్గా ఉంటేనే కదా మనకి సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. పైగా మనమే తయారు చేసుకుంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఈ కవర్ని అతికించడానికి నేను ఇక్కడ హాట్ గ్లూని అలాగే కొన్ని చోట్ల టేపును కూడా వాడానండి. అలా రెండు బాక్సులకి కవర్ని అయితే అతికించేసి ఇప్పుడు ఇంకా చూడండి డ్రాయింగ్ షీట్స్ ఉన్నాయండి. మా పిల్లలు ఇంకా వేస్ట్ అని తీసేసిన డ్రాయింగ్ షీట్స్ ఉంటే వాటిని ఈ విధంగా చక్కగా రోల్ చేశాను. బాగా దగ్గరగా టైట్గా రోల్ చేసి రబ్బర్లు వేశానండి, అటువైపు ఇటువైపు లూజ్ అయిపోకుండా, అంటే మనకి ఒక స్టిక్ లాగా తయారవ్వాలన్నమాట. ఇప్పుడు ఇంకా చివరిగా ఈ విధంగా రబ్బర్లు తీసేసి హాట్ గ్లూతో అతికించేస్తున్నాను. ఫెవికాల్తో కూడా అతికించవచ్చండి, కాకపోతే కొంచెం ఆరడానికి టైం పడుతుంది. ఇదైతే మనకి క్షణాల్లో ఆరిపోతుందని నేను ఎక్కువగా హాట్ గ్లూనే వాడుతూ ఉంటాను. చూసారు కదా, ఈ విధంగా అతికించేసి ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లోకి కట్ చేస్తున్నాను. ఇవి ఎంత పవర్ తీసుకోవాలో మీకు తయారు చేస్తుంటే అర్థమవుతుందండి. దీనికి ప్రత్యేకంగా ఇంత లెంత్ అట్లా ఏం లేదనమాట. అలా నేను నాలుగింటి తయారు చేసుకున్నాను. దీనికి నేను మళ్ళీ కలర్ టేప్ని ఈ విధంగా చుడుతున్నానండి. ఈ టేప్ మనకి చాలా కలర్స్లో దొరుకుతుందండి. చక్కగా మీకు నచ్చిన కలర్ తెచ్చుకుని ఈ విధంగా చుట్టండి. వైట్ పేపర్కి పింక్ బాగుంటుందని నేనైతే పింక్ని తీసుకున్నాను. ఈ టేప్ కూడా చాలా తక్కువేనండి, ఫైవ్ రూపీస్కే వచ్చింది. అలా నాలుగింటిని తయారు చేసుకున్నాను. అలాగే బాక్సులు కూడా ఆ పింక్ టేప్ని ఈ విధంగా బోర్డర్ లాగా వేశాను. అలా రెండు బాక్సులకి వేశానండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఈ మనం తయారు చేసి పెట్టుకున్న స్టిక్స్ ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా హాట్ గ్లూ పెట్టేసి బాక్స్కి కార్నర్లో అతికించుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అతికించండి. ఆ తర్వాత పై వైపున కూడా గ్లూ పెట్టాలి. ఈ విధంగా గ్లూ పెట్టేసి ఇంకో బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్ని పై వైపున పెట్టేసుకుంటే చక్కగా మనకి ఒక చిన్న ఆర్గనైజర్ తయారైపోతుంది. చాలా సింపుల్గా చక్కగా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టుకోవడానికి ఒక మంచి ఆర్గనైజర్ తయారైంది. దీన్ని మనం మల్టీపర్పస్గా ఎలాగైనా వాడుకోవచ్చు. చూడండి, చిన్న చిన్నవి మనకి క్రీమ్లు, పర్ఫ్యూమ్లు, అలాగే ఫ్లక్కర్స్ అని, క్లిప్స్ అని ఉంటాయి కదా, ఇవన్నీ ఈ విధంగా పెట్టుకోవచ్చండి. అలాగే బట్టల ర్యాక్లో అయితే కనుక కర్చీఫ్లని, ఇన్నర్ వేర్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలాగ ఏవైనా సరే లైట్ వెయిట్గా ఉండేవి చక్కగా సర్దుకోవచ్చండి. ప్రతిదానికి మనం బయట నుండి ప్లాస్టిక్ వస్తువులు కొంటూ ఉంటాం కదా, అలా కొనకుండా కూడా మనం ఈ విధంగా తయారు చేసి వాడుకోవచ్చు. ఇవాళ వీడియో ఇంతేనండి. ఐడియా నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.